హాయ్ అందరికీ, welcome back to cooking with Siri.
Hello అందరికీ, welcome back to cooking with Siri. ఈరోజు నేను జున్ను పాలు తయారు చేస్తాను. ఎలా చేయాలో చూపిస్తాను.
3 ఇలాచీలు, హాఫ్ స్పూన్ మిరియాలు, 1 కప్పు బెల్లం. జున్ను పాలు 1 లీటర్ అండి ఇవి. ఈ జున్ను పాలలో ఒక కప్పు బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే పాలల్లో డస్ట్ ఇదంతా ఉంటుంది, బెల్లంలో కూడా ఉంటుంది కాబట్టి ఫిల్టర్ చేసుకోవాలి. మనం ఏ బౌల్లో అయితే జున్ను చేసుకుంటామో ఆ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాచి మిరియాలు వేసుకొని బాగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ అంతా జున్ను పాలలో మిక్స్ చేసుకొని ఒక గిన్నెలో 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని ఈ జున్ను పాలు దాంట్లో పెట్టేసుకోవాలి. ఒక 20-30 మినిట్స్లో కుక్ అయిపోతుంది జున్ను పాలు. మూత పెట్టేసి దానిపైన ఇంకో మూత పెట్టాలి. జున్ను అయితే రెడీ అయిపోయింది. చాకు పెట్టి చూసుకుందాం. చాకుకు అంటకపోతే పాల్లాగా అవనట్టు, అంటలేదు కాబట్టి జున్ను అయితే రెడీ అయిపోయింది. ఇలా బాగా చల్లారిన తర్వాత జున్ను ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎడ్జెస్ అంతా బాగా కట్ చేసుకోవాలి. ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వావ్, చూసారా ఎంత బాగా వచ్చిందో జున్ను. జున్ను అయితే రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా ఉంది జున్ను అయితే. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి కామెంట్లో. జున్ను అయితే హెల్త్కి చాలా మంచిది, దీంట్లో కాల్షియం ఉంటుంది.
చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. నోట్లో పెట్టుకుంటే ఇట్లే కరిగిపోతుంది. Thank you for watching. Please subscribe to my channel. Bye bye.